Hi viewers, welcome to Think Studioz. ఈరోజు ఒక స్పెషల్ వీడియో చేద్దామనే ఉద్దేశంతో ఈరోజు వీడియో చేస్తున్నానండి. ఈ వీడియోకి మెయిన్ రీజన్ ఏంటంటే ఒక అవేర్నెస్ అనమాట. ఎందుకంటే ఈ మధ్యకాలంలో రోజు రోజుకి స్కామ్స్ పెరిగిపోతున్నాయి. Cyber crimes, digital arrest scams, ఇలా ఫ్రాడ్స్టర్స్, చాలా scamsters ఎక్కువైపోతున్నారు. సో నేను డైరెక్ట్గా స్కామ్స్ కోసం వివరించి మీకు ఇన్ఫర్మేషన్ ఇచ్చే కన్నా ఒక ఫిక్షనల్ క్యారెక్టర్గా ఈ స్కామ్స్టర్ని తీసుకొని స్కామ్స్టర్ని ఇంటర్వ్యూ చేస్తే స్కామ్స్టర్ స్కామ్స్ ఎలా చేస్తాడు అని మీకు డైరెక్ట్గా వివరిస్తే మీకు ఇంకొంచెం బాగా అర్థమవుతుందని, ఆ ఇంపాక్ట్ బాగుంటుందనే ఉద్దేశంతో ఈ క్యారెక్టర్ని క్రియేట్ చేశానండి. సో స్కామ్స్టర్ వాళ్ళు ఎలాంటి స్కామ్స్ చేస్తారు, ఎలాంటి మోసాలు చేస్తారు అన్నది వాడు వివరిస్తుంటాడు, నేను క్వశ్చన్స్ వేస్తుంటాను. వీడియో ఎండ్లో మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కిందన కమెంట్ చేయండి, దానికి కంపల్సరీ నేను ఆన్సర్ చేస్తాను. యాజ్ వెల్ యాజ్ వీడియో ఎండ్లో నేను ఈ స్కామ్స్ ఏవైతే స్కామ్స్టర్ చెప్తాడో ఆ స్కామ్స్ని నేను వివరిస్తూ వాటికి మనం ఎలా సేఫ్ జోన్లో ఉండాలి, ఎలా ప్రొటెక్షన్ తీసుకోవాలి, మనం ఈ స్కామ్స్కి దొరకకుండా మనం ఎలా జాగ్రత్తలు తీసుకోవాలనేది మీకు వీడియో ఎండ్లో నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో వీడియో ఎండ్ దాకా చూడండి. మా వీడియోస్ నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోని కంప్లీట్గా చూడండి. ఇప్పుడు నేను సందీప్గా ఒక ఇంటర్వ్యూర్గా ఈ స్కామ్స్టర్ని ఇంటర్వ్యూ చేస్తాను. స్కామ్స్టర్ మీకు స్కామ్స్ కోసం వివరిస్తాడు. వ్యూవర్స్, ఇదిగోండి మన స్కామ్స్టర్. ఇతన్నే నేను ఫిక్షనల్ క్యారెక్టర్గా ఇంట్రడ్యూస్ చేస్తున్నాను. ఇతనికి స్కామ్స్టర్ అనే పేరు పెట్టాను. ఇతను చేసే స్కామ్స్ ఎలా ఉంటాయి, మోసాలు ఎలా చేస్తాడు మనుషుల్ని, ప్రజల్ని అనేది తన నోటి వెంటే మనం విందాము. అది మీరు జాగ్రత్తగా వినండి. ఆయన ఎలా చేస్తున్నాడు, ఏం చేస్తున్నాడు, ఆ స్కామ్స్లో మనం దూరకూడదు, మనం దొరకకూడదు అని అంటే దానికి తీసుకునే జాగ్రత్తలు ఏంటి అన్నది నేను వీడియో ఎండ్లో చెప్తాను.
Hi viewers, welcome to Think Studioz. నేను scamster. Think studioz Sandeep request మేరకు నేను మీ దగ్గరకు వచ్చా. సో నేను మీకు నమస్కారం, హాయ్, హలో చెప్పక్కర్లేదు. ఎందుకంటే మీరు పొద్దున్న లెగిస్తే రాత్రి పడుకునేదాకా నేను మీ పక్కనే ఉంటాను, మీతోనే ఉంటాను. సో నా పరిచయం మీకు అవసరం లేదు. కానీ నేను చేసే స్కామ్స్ ఏంటో మీకు వివరించాలని నేను ఈరోజు వచ్చాను. నేను చేసే స్కామ్స్ మీకు పూర్తిగా వివరిస్తాను. నేను రోజువారీ స్కామ్స్ ఎలా చేస్తాను, దానికి ఆ బుట్టలో మీరు ఎలా పడుతున్నారు అన్నదే ఇక్కడ విషయం. సో నేను చేసే స్కామ్స్ మీరు గ్రహించి మీరు జాగ్రత్త పడితే మీ ఖాతాలో డబ్బులు నేను తీసుకోకుండా ఉంటాను, లేదా రోజు మీ ఖాతాలో డబ్బులు ఖాళీ చేస్తూనే ఉంటాను.
చెప్పండి స్కామ్స్టర్, మా వ్యూవర్స్ని, మా జనాల్ని మీరు ఎలా మోసం చేస్తున్నారు, అసలు మీ మోటో ఏంటి, మీరు వాట్సాప్ని ఎలా వాడుతున్నారు?
పొద్దున్న లేవగానే మీకు నేను పరిచయం అయ్యేది వాట్సాప్తో. పొద్దున్న లేవగానే మీరు చేసే మొదటి పని వాట్సాప్ ఓపెన్ చేయడం. దాని ద్వారా నేను పరిచయం అవుతుంటా. జాబ్స్ కావాలా? నెలకి 1,00,000 రూపాయలు పైగా సంపాదించాలనుకుంటున్నారా? ఎస్బీఐలో కొటాక్లో రివార్డ్ పాయింట్స్ ఉండిపోయాయి, వాటిని రిడీమ్ చేసుకోండి. తక్షణమే 5,000 రూపాయల క్యాష్ బ్యాక్ పొందండి. లక్కీ స్పిన్ వీల్ ఆడండి, వెంటనే మీ ఖాతాలోకి 5,000 రూపాయలు వచ్చేటట్టు చేసుకోండి. ఈరోజే అదృష్టవంతులు అవ్వండి. ఇలా రకరకాల మెసేజ్లతో, ఎన్నో రకమైన భయంకరమైన లింకులతో నేను పొద్దు పొద్దున్నే మీకు పరిచయం అవుతుంటాను. అదే నేను చేసే పొద్దున్న పని. నేను మీ స్కామ్స్టర్. ఇది పడితే అది క్లిక్ చేయకండి. మీరు క్లిక్ చేశారా నా బుట్టలో పడినట్టే, నా బుట్టలో పడ్డారా మీ ఖాతా ఖాళీ అయినట్టే. జాగ్రత్త.
ఓకే స్కామ్స్టర్, మేము మోసపోయే వాటిల్లో చాలా స్కామ్స్ ఉన్నాయి. ఇంకో స్కామ్ కోసం చెప్తే విని తరిస్తాం.
మీరు బ్రేక్ఫాస్ట్ కంప్లీట్ అయ్యేలోపే మీకు ఫోన్ వస్తుంది. అది ఎవరో కాదు, నేనే చేస్తాను. హలో సార్, మీరు మా కంపెనీ లక్కీ డ్రాలో లక్కీ విన్నర్ అయ్యారు. మీరు 50,000 రూపాయలు గెలుచుకున్నారు. మీరు 50,000 రూపాయలు తక్షణం మీ ఖాతాలో జమ అవ్వాలంటే మీరు మా క్యూఆర్ కోడ్ స్కానర్ని స్కాన్ చేసి నాకు రూపాయి పంపించండి అని నేను చెప్తా. మీరు స్కాన్ చేయగానే అక్కడ 5,000 రూపాయల నుంచి 50,000 1,00,000 రూపాయలైనా పే now are decline అని ఉంటుంది. మీరు 50,000 రూపాయలు నా అకౌంట్లోకి వస్తుందనే ఆనందంతో, ఆశతో మీరు పే చేస్తున్నారా రిసీవ్ చేస్తున్నారా కూడా చూడకుండా మీరు పే now కొట్టి మీ పిన్ని కొడతారు. తక్షణమే మీ ఖాతా ఖాళీ అవుతుంది, నా ఖాతా నిండుతుంది.
టెక్నాలజీని ఆసరాగా తీసుకొని స్కామ్స్ చేసే మీరు ఏ టెక్నాలజీని దాంతో మమ్మల్ని ఎలా మోసం చేస్తున్నారో కొంచెం వివరంగా మా వ్యూయర్స్కి చెప్పండి.
ఇలాంటి స్కామ్స్ ఎన్నో ఎన్నో ఎన్నో. ఇప్పుడు నేను చెప్పబోయే స్కామ్ చాలా భయంకరమైనది. ఎంతో మంది మనోభావాలను నేను హక్ చేస్తూనే ఉంటాను. మీరు మధ్యాహ్నం భోజనం మొదలు పెట్టక ముందే మీకు ఇంకో ఫోన్ కాల్ చేస్తాను. హలో హలో డాడీ, డాడీ, నేను డాడీ, డాడీ ఇతను ఎవరో నన్ను కిడ్నాప్ చేశారు డాడీ. నా వీడియోలో ఏదో చూపిస్తున్నాడు డాడీ, నన్ను బెదిరిస్తున్నాడు డాడీ. అర్జెంటుగా 50,000 రూపాయలు పంపించమంటున్నాడు డాడీ. నాకేం చేయాలో అర్థం కావట్లేదు డాడీ. మీరు అకౌంట్లో ట్రాన్స్ఫర్ చేయండి డాడీ. ఆయనకు ఫోన్ ఇస్తున్నాను డాడీ. డాడీ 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 అని భయంతో వీడు వాళ్ళ నాన్నకు ఫోన్ చేస్తాడు, ఒక కూతురు ఒక తండ్రికి ఫోన్ చేస్తుంది, ఒక కొడుకు ఒక అమ్మకు ఫోన్ చేస్తాడు, ఒక అన్న ఒక తమ్ముడికి, ఒక తమ్ముడు ఒక అన్నకి. ఇలా ఏఐ టెక్నాలజీతో వాయిసెస్ మారుస్తాను. వాళ్ళ వాయిస్ని నేను క్లోన్ చేసుకుంటాను, వాళ్ళకే ఫోన్ చేసి నేను బెదిరిస్తాను. వాళ్ళు వెంటనే నా పిల్లలు, నా తమ్ముడు, నా అక్క, నా అన్న అని భయపడిపోయి వెంటనే వాళ్ళ ఖాతాలో నుంచి నేను చెప్పిన ఖాతాలోకి అమౌంట్ తక్షణమే ట్రాన్స్ఫర్ చేస్తారు. సో ఇలాంటి స్కామ్స్కి మీరు భయపడుతూనే ఉండాలి, నేను భయపెడుతూనే ఉంటాను. నాలాంటి వాళ్ళు చాలా మంది ఉన్నారు. మాకు పొద్దున్నే లెగిస్తే రాత్రి పడుకునేదాకా ఇదే పని. మీరు భయపడుతూనే అజాగ్రత్తతో మీరు తప్పులు చేస్తూనే మీ ఖాతాలు ఖాళీ చేసుకోవాలి.
ఓకే,
ఇలాంటివి ఎన్నో ఎన్నో ఇంకా ఎన్నో స్కాములు ఉన్నాయి. మీరు ప్రతి దానికి ఆశ్చర్యపోతూనే ఉంటారు.
మాకు తెలియకుండానే పార్సల్స్ బుక్ అయినట్టు, పార్సల్స్ మాకు వచ్చాయని కాల్స్ వస్తుంటాయి. అది మీ పనేనా?
వ్యూవర్స్, నేను చెప్పబోయే నెక్స్ట్ స్కామ్ ఏంటో తెలుసా? Parcel scamster. Parcel scamster అంటే ఏమనుకుంటున్నారా? మీ డేటా ఎల్లప్పుడూ నా దగ్గరే ఉంటుంది. నేనే మీ ఫోన్ నంబర్స్తో మీ అడ్రస్తో ఒక ఫేక్ పార్సల్ బుక్ చేస్తా. బుక్ చేసిన తర్వాత నేనే మళ్ళీ మీకు కాల్ చేస్తా. హలో సార్, మా దగ్గర మీ పార్సల్ బుక్ చేసుకున్నారు. ఆ పార్సల్ కస్టమ్స్లో బుక్ అయింది, ఎందుకంటే పార్సల్లో డ్రగ్స్ ఉన్నాయి. సో మిమ్మల్ని వెంటనే అరెస్ట్ చేయడానికి లోకల్ పోలీస్ వాళ్ళు, కస్టమ్ ఆఫీసర్స్ మీ ఇంటికి వస్తున్నారు. ఈ కేసు నుంచి తప్పించుకోవాలా? నేనే మీకు దిక్కు. మీరు మీ ఖాతాలో నుంచి నేను చెప్పిన అకౌంట్కి 50,000 రూపాయలు పంపించండి, నేను మిమ్మల్ని గట్టెక్కిస్తా. లేదా కోర్టులంటూ పోలీసులంటూ జీవితకాలం మీరు జైల్లోనే గడపాల్సి వస్తుంది. ఆయన వెంటనే 50,000 కాదు 1,00,000 రూపాయలైనా పంపిస్తానని భయపడుతూ sir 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 మీరే నన్ను కాపాడాలి సార్ అంటూ తక్షణమే నేను చెప్పిన అకౌంట్ నంబర్కి 50,000 రూపాయలు ట్రాన్స్ఫర్ చేస్తాడు. నా అకౌంట్ నిండుద్ది, వాడి అకౌంట్ ఖాళీ అవుద్ది.
బ్యాంక్ వాళ్ళ దగ్గర కూడా మా డీటెయిల్స్ అప్డేట్ అయ్యి ఉండవు, కానీ మా అడ్రస్లు, మా ఫోన్ నెంబర్లు, మా ఆధార్ కార్డు ఏంటి, మా పాన్ కార్డు ఏంటి, ఇవన్నీ మీకు ఎలా వస్తుంది ఈ డేటా? కొంచెం మా వ్యూవర్స్కి వివరించండి.
మంచి క్వశ్చన్ అడిగారు సందీప్ గారు. మాకు డేటా ఎక్కడి నుంచి వస్తుందా? మీరు ఇస్తున్న డేటాయే, మేమేమీ తీసుకోవట్లేదు, మీరే ఇస్తున్నారు. పొద్దున లేస్తే రాత్రి పడుకునేదాకా మేము చేసే స్కామ్స్కి అతి ముఖ్యమైనది డేటా. ఆ డేటాని మేము ఎలా చేస్తామో తెలుసా? మీకు నేను ఫోన్ చేస్తాను, హలో సార్, మీరు రీకేవైసీ చేసుకోవాలి సార్, లేదంటే మీ బ్యాంక్ అకౌంట్లో డబ్బులు బ్లాక్ అవుతాయి, మీ అకౌంట్ కూడా పర్మనెంట్గా బ్లాక్ అవుతుంది, అప్పుడు మీరు ఎటువంటి ట్రాన్సాక్షన్స్ చేసుకోలేరు, దయచేసి మీరు రీకేవైసీ చేసుకోండి, నేను హెల్ప్ చేస్తా అని నేను చెప్తా. ఓకే సార్, ఓకే సార్, అవునా సార్ అని చెప్పేసి నాకు ఏం చేయాలి సార్ అని అడుగుతారు. అప్పుడే నేను ఒక లింక్ పంపిస్తా. తడం తడం తడా sbicard.com.xyz ఏదైతే వెబ్సైట్ ఉంటుందో ఆ వెబ్సైట్ని నేను క్లోన్ చేసి లింక్ వాళ్ళ వాట్సాప్కి వాళ్ళ ఫోన్ మెసేజ్కి నేను పంపిస్తా. వాళ్ళు వెంటనే ఆ లింక్ ఓపెన్ చేస్తారు. ఇక్కడ నేను ఏదైతే షీట్ పెట్టానో ఆ షీట్ వాళ్ళు ఫిల్ చేస్తారు. ఆ ఫిల్ చేసిన షీట్లో ఆధార్ కార్డ్, పాన్ కార్డ్, వాళ్ళ కరెంట్ అడ్రస్, వాళ్ళ పర్మనెంట్ అడ్రస్, వాళ్ళ యొక్క recent passport size photograph plus ఒక 30 సెకండ్స్ వాళ్ళ వీడియో కాల్, వీడియో కేవైసీ, ఇవన్నీ నేను గ్యాదర్ చేస్తా. ఈ డేటాని ఇంటర్నేషనల్ దేశాలకి అమ్మేస్తా. అక్కడ మొదలవుతుంది వీళ్ళ ఖాతా ఖాళీ మొదలవ్వడం. చూసారా సందీప్ గారు, మీరు నాకు ఇంటర్వ్యూ చేస్తే మీకు రోజంతా సరిపోదు. ఇలాంటి స్కామ్స్ చాలా ఉన్నాయి. నేను చేసే స్కామ్స్ ఒక్కొక్కటిగా నేను చెప్తూనే ఉంటాను. వీడియోని పూర్తిగా మీరు చూడండి, మీ వ్యూవర్స్కి చూపించండి.
మా అకౌంట్లో నుంచి డబ్బులు దొబ్బేసే సాధనలో ఇంకో స్కామ్ కోసం చెప్తారా? నాకు డౌట్, మీకు అసలు సిగ్గు భయం అనేది లేదా?
ఏం మాట్లాడుతున్నారు సందీప్? నేను సిగ్గుపడితే నా అకౌంట్ నిండదు, మీ అకౌంట్లు ఖాళీ అవ్వవు. నేను చేసే మరిన్ని స్కాముల కోసం నేను మీకు చెప్తూనే ఉంటాను. వీడియోని పూర్తిగా చూడండి. నెక్స్ట్ నేను చెప్పబోయే స్కామ్ ఏంటో తెలుసా? మీ పిల్లలు ఇంటర్మీడియట్ చదువుతున్నారా, ఇంజనీరింగ్ చదువుతున్నారా? స్టూడెంట్సే నా టార్గెట్. వాళ్ళకి చిన్న చిన్న మొత్తాల్లో లోన్లు ఇస్తా, 5,000 ఇస్తా, 10,000 ఇస్తా, ఖర్చులకి ఇస్తా. నన్ను ఇన్స్టాల్ చేసుకోండి, 5,000 తక్షణమే పొందండి అని మెసేజ్ పెడతా, వాళ్ళు ఇన్స్టాల్ చేసుకుంటారు. మీకు చెప్పకుండా వాళ్ళు లోన్ తీసుకుంటారు. ఆ లోన్స్కి నేను వడ్డీ మీద వడ్డీ, వడ్డీ మీద వడ్డీ, వడ్డీ మీద వడ్డీ వేసి 20,000 చేస్తా, 30,000 చేస్తా. అది కట్టలేక వాళ్ళ పేరెంట్స్కి చెప్పాలా చెప్పకూడదా అని సందిగ్ధంలో ఉండిపోతారు.
అప్పుడు నేను బెదిరిస్తా, నువ్వు తక్షణమే కట్టాలి, లేదంటే మీ నాన్నకు చెప్తా, మీ అమ్మకు చెప్తా అని బెదిరిస్తా. వాళ్ళే భయపడి వాళ్ళ నాన్నకో అమ్మకో ఎక్కడో దగ్గర అప్పు చేసి మళ్ళీ నా అప్పు తీరుస్తారు. ఇలాంటి స్కామ్స్ ఎన్నో చేస్తుంటాను. అందుకే నాకు స్కామ్స్టర్ అని అంటుంటారు. నేనంటే 146 దేశాల్లో గడగడ. ఎందుకంటే వాళ్ళకి తెలియని విషయం ఏంటంటే నేను ఇలాగే కూర్చుంటా, ఇలా రిలాక్స్డ్గా కూర్చుంటా, కంప్యూటర్ ముందు కూర్చుంటా, ఒక సెల్ పట్టుకుంటా, అంతే. మీ అకౌంట్లో డబ్బులు ఖాళీ అయినంత వరకు నేను చేస్తూనే ఉంటా. దీనికి పరిష్కారం మీరు ఎప్పటికీ పొందలేరు. మీరు ఆశ వదులుకోవాలి, జాగ్రత్త పడాలి, అప్పుడే నన్ను ఎదిరించగలరు.
పొద్దున్న లెగిస్తే పడుకునేదాకా డబ్బులు సంపాదించాలి, జీవితం మెరుగుపడాలి అని మేము చేసే అన్ని ప్రయత్నాలను మీరు ఎలా మీ వైపు తిప్పుకుంటున్నారు మీకు అనుకూలంగా?
ఇలా ఎన్నెన్నో స్కామ్స్ సందీప్. నేను చేసే స్కామ్స్ మీరు తెలుసుకునే లోపే మీ రోజు గడిచిపోతుంది. నేను చేసే స్కామ్స్లో ఇంకో అద్భుతమైన స్కామ్ ఏంటో తెలుసా? నా టార్గెట్ ఈసారి ట్రేడర్స్. ఉదయం 9:15 అవ్వగానే నేను మొదలుపెట్టే టెలిగ్రామ్ మెసేజెస్ కోసం వెయిట్ చేస్తుంటారు నా అకౌంట్లో డబ్బులు వేయడానికి. చాలా సింపుల్. నేను ఈరోజు ఒక స్టాక్ బుల్ రన్లో ఉంది, మీరు 5,000 ఇన్వెస్ట్ చేయండి, మార్కెట్ క్లోజ్ అయ్యేలోపు మీకు 50,000 ఇస్తానంటాను. ఈ ఆశ పడే వాళ్ళు, అత్యాశ పడే వాళ్ళు ఉన్నంత వరకు నా ఖాతాకి డోకా లేదు. Be aware, be careful. Trading కోసం పూర్తిగా తెలిసిన తర్వాతే స్టాక్ మార్కెట్లోకి రావాలి. కానీ మీరు రారు కదా, నన్ను రప్పిస్తారు మార్కెట్లోకి. నాకేమీ రాదు, స్టాక్ మార్కెట్ అంటే నాకేమీ తెలీదు సందీప్. కానీ నేను వాళ్ళకి 5,000కి 50,000 ఇస్తా అంటా. వెంటనే వాళ్ళ అకౌంట్లో ఉన్నవన్నీ ఊడ్చి మరీ నా అకౌంట్లో వేస్తారు. ఆశపడద్దు. మీకు ట్రేడింగ్ తెలిస్తే స్వయంగా మీరే చేసుకోండి.
స్కామ్స్, అన్ని స్కామ్స్, అన్ని సమాధానాలు స్కామ్స్తోనే చెప్తున్నారు స్కామ్స్టర్. ఇలా మీరు ఎంతకాలం చేస్తారో దీనికి ఎండ్ లేదా? మీరు ఆపరా? PhonePe, Google Pay login details తెలియని వాళ్ళ దగ్గర కూడా మీరు డబ్బులు మింగేస్తున్నారు.
ఓకే, మీరు చెప్పింది నేను చేస్తా, కానీ నేను చెప్పింది వాళ్ళు చేస్తారా?
దీనికి ఇది ఎలా సాధ్యం?
చెయ్యరు. నెవర్. వాళ్ళకి ఆశ ఉన్నంత వరకు, అతి ఆశ ఉన్నంత వరకు వాళ్ళు డబ్బులు పోగొట్టుకుంటూనే ఉంటారు. నేను చేసే స్కామ్స్లో upi scam ఒకటి. ఇది చాలా సింపుల్. మీరు ఏదైనా ఎవరికైనా అన్నోన్ పర్సన్స్తో టికెట్లు బుక్ చేసుకుంటున్నారా?
లేదా మీరు అన్నోన్ పర్సన్స్తో ఎలక్ట్రికల్ బిల్ కడుతున్నారా, నెట్ బిల్ కడుతున్నారా, దేనికైనా మీరు యూపీఐ వాడాలనుకుంటున్నారా, మీకు వాడడం రాదు, నేను చేస్తాను సార్, మీ మొబైల్లో టీమ్ వ్యూవర్ని ఇన్స్టాల్ చేసుకోండి, మీ సిస్టంలో టీమ్ వ్యూవర్ని ఇన్స్టాల్ చేసుకోండి అని మీ యాక్సెస్ని వాళ్ళు తీసుకుంటారు. వాళ్ళు తీసుకుని వెంటనే మీ యాక్సెస్ వాళ్ళ చేతిలో పడుతుంది. వెంటనే మీ మొబైల్లో కానీ మీ పీసీలో కానీ ఏమున్నా వాళ్ళ మొబైల్కి యాక్సెస్ వస్తుంది. సో మీ యూపీఐ ట్రాన్సాక్షన్ కూడా మీకు తెలియకుండానే వాళ్ళు చేసుకుంటారు. సో అన్నోన్ పర్సన్స్ని మీరు నమ్ముతూనే ఉంటారు, నాలాంటి మోసం చేస్తూనే ఉంటాడు. ఏమంటారు సందీప్? నేను చేసే స్కామ్స్ అన్ని ఇట్లానే ఉంటాయి. ప్రజల్ని మభ్య పెడుతూ ఉంటా, ప్రజల్ని ఎమోషనల్గా గురి చేస్తూ ఉంటా, వాళ్ళని భయభ్రాంతులను చేస్తా, భయభ్రాంతులను చేసి వాళ్ళ ఖాతాలు ఖాళీ చేస్తూనే ఉంటా. ఇదే నా దినచర్య. నేను ఇంకొక స్కామ్ చెప్పి నేను మీ దగ్గర నుంచి నా ప్రయాణం మళ్ళీ స్టార్ట్ చేస్తా. వ్యూవర్స్, మీరు భయపడుతూనే ఉండాలి, నేను భయపడుతూనే ఉంటా. మీరు తప్పులు చేస్తూనే ఉండాలి, నా అకౌంట్ ఫిల్ చేసుకుంటూనే ఉండాలి.
ఇంకొక లాస్ట్ స్కాము, ఇంకొక లాస్ట్ క్వశ్చన్ అనుకుంటారో స్కామ్ అనుకుంటారో, మీరు చెప్పే క్వశ్చన్స్కి ఆన్సర్స్కి అన్ని స్కామ్స్ తోటే మీరు మా వ్యూవర్స్కి వివరించారు. సో ఇంకొక ఫైనల్ స్కామ్ కోసం చెప్పేయండి. యూత్ని టార్గెట్ చేసి, ఫర్ ఎగ్జాంపుల్ డేటింగ్ యాప్స్, ఈ యూత్ని టార్గెట్ చేసి ఈ డేటింగ్ యాప్స్ ద్వారా మీరు ఎలా బురిడి కొట్టిస్తున్నారో కొంచెం మా వ్యూవర్స్కి చెప్పి మీరు మింగేయండి.
ఈ రోజుకి నేను చెప్పే ఆఖరి స్కామ్, ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ ఉంటున్నా ఇంకా చాలదు అంటూ కొత్త కొత్త డేటింగ్ యాప్స్లో ఫ్రెండ్షిప్స్ని పెంచుకుంటుంటారు. అందులో ఒక ఫ్రెండ్గా నేను కూడా ఉంటాను. ఆ విషయం వాళ్ళకి తెలియదు, కానీ నాకు తెలుసు. ఈ డేటింగ్ యాప్స్లో ఈ స్కామ్స్టర్ ఎంట్రీ ఇచ్చిన తర్వాత ఎటువంటి అబ్బాయి అయినా ఎటువంటి అమ్మాయి అయినా నన్ను ఫాలో అవ్వాల్సిందే, నన్ను కలవడానికి ప్రయత్నించాల్సిందే. అలా ఎమోషనల్గా అబ్బాయికైతే అమ్మాయిలా, అమ్మాయికైతే అబ్బాయిలా రెండు విధాలుగా చాట్ చేసేది నేనే, రెండు విధాలుగా ఫోన్ చేసి మాట్లాడేది నేనే. వాళ్ళని ప్రేమ ముసుగులో ముంచేస్తా, వాళ్ళ అకౌంట్లు ఖాళీ చేస్తా. ఇంకా వాళ్ళకి అతి ఆశ ఎక్కువయిందా, రొమాన్స్ కోసం ఎదురు చూస్తున్నారా, ఇంకా అంతే, వాళ్ళు బలి. ఎందుకంటే నేను చెప్పిన ప్లేస్కి వాళ్ళని రమ్మంటా, లేదా వీడియో కాల్ చేయమంటా. వీడియో కాల్ చేశారా నాకు 5,000 దగ్గర 50,000, 50,000 దగ్గర 1,00,000. ఎందుకంటే వాళ్ళకి తెలీదు నేను స్క్రీన్ రికార్డింగ్ చేస్తానని, కానీ వాళ్ళు మాత్రం నన్ను ఒక ఫ్రెండ్గా, ఒక లవ్వర్గా నన్ను నమ్ముతారు. ఇదే ప్రపంచం సందీప్. ఈ ప్రపంచంలో నేను చేసే స్కాములకి ఆశ, అతి ఆశ, భయం ఉన్నంత వరకు నాకు డోకా లేదు, నా స్కామ్స్కి డోకా లేదు. సో మీ వ్యూయర్స్కి నువ్వు ఏం చెప్పుకుంటావో, ఏం చేస్తావో మీ ప్రయత్నాలు మీరు చేయండి. నేను మాత్రం నా స్కామ్స్ని, మోసాలని ఆపను. కేర్ఫుల్, నేను మీ వెంటే ఉంటా, మీతోనే ఉంటా. పొద్దున లెగిస్తే రాత్రి పడుకునేదాకా నేను వెంటాడుతూనే ఉంటా. నా నుంచి తప్పించుకోవాలంటే ఇలాంటి సందీప్ మాటలు వింటారా? వినండి. సో 100%లో 1% మీరు బయటపడచ్చు. Thank you. మళ్ళీ కొత్త కొత్త స్కామ్స్తో నేను మీ ముందుకు వస్తాను. అంతవరకు మీ డబ్బులు జాగ్రత్త.
సో ఫ్రెండ్స్, వ్యూవర్స్, చూశారు కదా ఈ వీడియోని. ఈ వీడియో తీయడానికి ముఖ్య కారణం ఏంటంటే ఒక సోషల్ అవేర్నెస్ క్రియేట్ చేయడం కోసం అండి. నేను సోషల్ రెస్పాన్సిబిలిటీ తీసుకున్నాను, అలాగే మీరు కూడా తీసుకోవాలి. ఎందుకంటే మనకి జరిగిందనే కాదు, వేరే ఎవరికి మనకి జరిగిన నష్టం జరగకూడదని, మనకి జరిగిన నష్టం ఇంకొకరికి జరగకుండా ఉండాలి అని అంటే మనం ఖచ్చితంగా ఈ అవేర్నెస్ అనేది క్రియేట్ చేయాలండి. ఈ మధ్యకాలంలో scamsters దగ్గర ఎంత ఇన్ఫర్మేషన్ మనది ఉంటుందో మీకు ఆల్రెడీ వీడియోలో చూపించాను. సో scamsters చేయాలనుకుంటే ఏవైనా చేయొచ్చు, కానీ మనం బయటపడాలంటే మనం 100% జాగ్రత్త వహించాలండి. సో ఒకవేళ మీరు ఎంత జాగ్రత్త వహించినా ఎక్కడో దగ్గర మిస్టేక్ జరిగి మీరు బాధితులు అయ్యారంటే కంగారు పడకండి, వెంటనే సైబర్ క్రైమ్ వాళ్ళకి ఇంటిమేషన్ ఇవ్వండి. ఎందుకంటే పోలీసులే కాదు, సైబర్ క్రైమ్ వాళ్ళు కూడా బాగా హెల్ప్ చేస్తారు. National police help line 112 call చేయండి. National women help line 181, national cyber crime number 1930. అలాగే మీరు డైరెక్ట్గా వెబ్సైట్లో కంప్లైంట్ రైజ్ చేయాలి అనుకుంటే cybercrime.gov.inలో లాగిన్ అయ్యి మీ కంప్లైంట్ని రైజ్ చేయండి. ఎలాంటి సిచ్యువేషన్ మీరు ఫేస్ చేసినా మీరు భయపడకండి, పోలీసులు మనల్ని హెల్ప్ చేస్తారు, సైబర్ క్రైమ్ వాళ్ళు మనకి హెల్ప్గా ఉంటారు, ఖచ్చితంగా వాళ్ళు హెల్ప్ చేస్తారు, వాళ్ళ డ్యూటీ అది. మీరు ఎటువంటి కంగారు పడి ఎవరికి డబ్బులు కొట్టకండి. నేను ఈ మధ్యకాలంలో చాలా నా కొలీగ్స్ కానీ, నా ఫ్రెండ్స్ కానీ, ఫ్యామిలీ మెంబర్స్ కానీ ఫేస్ చేసిన ప్రాబ్లమ్స్ నేను చూశాను దగ్గరుండి, వాళ్ళకి నాకు వీలైనంత హెల్ప్ చేశాను. సో ఇలాంటి వాటిని మీరు తప్పించుకోవాలంటే మాత్రం ఒకటే సొల్యూషన్, మీరు జాగ్రత్త పడాలి.
ఈ స్కామ్స్టర్ ఎక్స్ప్లెయిన్ చేసినట్టు వాట్సాప్ స్కామ్ కానీ, ఏఐ వాయిస్తో చేస్తున్న స్కామ్స్ కానీ, ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ ఇలా సోషల్ నెట్వర్క్స్ని యూజ్ చేసుకునే స్కామ్స్ కానీ ఎక్కువైపోయాయి. cybercrimes కూడా చాలా ఎక్కువైపోయాయి. సో వాటి నుంచి మనం తప్పించుకోలేము. సో మనం తప్పించుకోవాలి, మనం బయటపడాలి, మనం ఒక విక్టిమ్ కాకూడదు అంటే మాత్రం మనం చాలా జాగ్రత్తలు తీసుకోవాలి. ఎవరిని పడితే వాళ్ళని నమ్మకండి, ఏ లింక్ని పడితే ఆ లింక్ని క్లిక్ చేయకండి. వాట్సాప్ గ్రూప్స్లో వస్తున్నాయి కదా మెసేజెస్ అని చెప్పేసి వాటి మీద క్లిక్ చేయకండి. టెలిగ్రామ్, వాట్సాప్ కానీ, ఫేస్బుక్ కానీ, ఇన్స్టాగ్రామ్ కానీ ఎందులో అయినా సరే మీకు తెలియని వ్యక్తులు లింక్స్ పంపించారంటే వాటిని క్లిక్ చేయకండి. అండ్ మోర్ ఓవర్ మీరు PhonePe, Google Pay, bank apps use చేస్తున్నప్పుడు చాలా జాగ్రత్తగా వాడండి. ఎప్పటికప్పుడు పాస్వర్డ్స్ మార్చుకోండి. ఎందుకంటే ముఖ్యంగా ఈ మధ్యకాలంలో యూత్ అంతా ట్రేడింగ్ చేస్తున్నారు. సో మార్నింగ్ 5,000 మీరు ఇన్వెస్ట్ చేస్తే ఈవినింగ్ 50,000 మేము చేస్తాం, 10 టైమ్స్ ప్రాఫిట్ మీకు ఇస్తాం అని చెప్పేసి మభ్య పెడుతున్నారు. అలాగే మన డీటెయిల్స్ వాళ్ళ దగ్గర ఉంటాయి. ఏదో రకంగా వాళ్ళు ఎమోషనల్గా బ్లాక్మెయిల్ చేయడానికి ట్రై చేస్తారు. సో మీరు ఎలాంటి మిస్టేక్స్ చేయకండి. ఇలాంటి స్కామ్స్ కోసం ఎప్పటికప్పుడు అప్డేట్ ఇస్తూ ఉంటాను. దయచేసి మీకు వీలైనంత వరకు ఇలాంటి వాటిల్లోకి దూరకండి. మీకు ఏదైనా అనుమానం వచ్చిందో పక్కన ఎవరుంటే వాళ్ళకి అడగండి, సజెషన్స్ తీసుకోండి. ఇంకా ఎక్కువ అనుమానం కలిగితే వెంటనే పోలీసులకి ఇన్ఫర్మేషన్ ఇవ్వండి. మా కంటెంట్ నచ్చితే ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నేను ప్రయత్నిస్తుంటాను మీకు ఇన్ఫర్మేషన్ ఇవ్వడానికి. Thank you guys.